Audio Jungle.
అయిపోయినా?
అంతే కదా.
నా ఇటు తీసుకున్నా రైతు దగ్గర.
రైతు చెప్పండి బాగుంటుంది. రైతు అట్లా కాదు, నువ్వు రైతు, నేను నా బిల్లు ఇవి చెప్పు అంతే, ఇంకేం చెప్పొద్దు. నువ్వు రైతులు రాత్రి మేము టెంపోలో ఉన్నాము అని చెప్పు.
సార్కి తెలుసు.
పలమనేరు మార్కెట్ యందు టమాటా మార్కెట్లో బైరెడ్డిపల్లి మండలం ఆలపల్లి పంచాయతీ నాసుకుప్పం గ్రామస్తులైన ఈ రైతులు ఒక దగ్గర దగ్గర పది మంది రైతులు మా టమాటా మార్కెట్ టమాటాలు తరలించినారు. టమాటాలు అమ్ముకొని రాత్రి టమాటా బిల్లుతో సహా అమౌంట్ ఎత్తుకొని వాళ్ళ గ్రామానికి బయలుదేరితే అంబేద్కర్ సర్కిల్ దగ్గర పలమనేరు A S I Anjaneyulu sir, deputy తహసీల్దార్ గారు పట్టి అమౌంట్ పట్టుకున్నారు. మేము అడిగితే రైతులు ఇట్లా ఇట్లా బిల్లులు చూపిస్తే కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోలేక సార్ మేము రైతులు ఇటు పలానా టైం పలానా మండీలో ఎస్కేఎఫ్ మండీలో అమ్మినాము, ద బిల్లులతో సహా చూపిస్తే కూడా వాళ్ళు దౌర్జన్యం చేసి మా డబ్బులు పెరుక్కున్నారు. కానీ రిటర్న్ వేయండి సార్ అంటే రిటర్న్గా ఒక స్లిప్ ఇచ్చినారు స్లిప్ ఇచ్చినారు. ఇప్పుడు మేము ఆర్డీఓని కలిసేదానికి వచ్చినాము. ఆంజనేయులు సారు రైతుల్ని దురుసుగా ప్రవర్తించినారు. ఓ రైతు అయితే నాకేమి, పోయే పక్కకు జరుపుకోయ్యా, మేము కేసులు మా కేసులు లేదు కాబట్టి మేము కేసులు బుక్ చేస్తాము, మీ ఇంకా ఏమన్నా ఉంటే మీరు ఆర్డీఓతో మాట్లాడకుండా అనేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి అధికారులు దీని వెంటనే ఈ సమస్యను పరిష్కరించాల్సి పరిష్కరించాల్సిందిగా కోరుచున్నాను.
బండి ఓనర్ నేనే. రాత్రి ఒంటి గంటకి లోడ్ వేసుకొని వస్తున్నా. రైతు బిల్లులు ఉన్నాయి బండిలో. ఒక లక్ష యాభై రూపాయలు ఉన్నాయి బిల్లు. రైతు బిల్లు చూపించినాను, అమౌంట్ చూపించినాను, అయినా వదలలేదు సార్ ఏఎస్ఐ సారు.
రైతులు కూడా ఫుల్.
రైతులు కూడా ఉన్నారు బండిలో, అయినా ఏం చెప్పినా వదలట్లేదు. మాకు కేసులు లేవు, నా ఎదురుగానే అన్నారు కేసులు లేవు, కేసు పెట్టాలి అని చెప్పినాడు సార్.
పోయినాను. పోయేసి రైతులు సార్ వీళ్ళంతా పంట పెట్టి ఎత్తుకుని వచ్చినారు, బండి లేట్ అయింది, ఇట్లా రైతులు బిల్లులంతా ఉన్నాయి సార్, ఎనిమిది మంది రైతుల బిల్లులు ఉన్నాయి సార్, చిల్లర చిల్లర అమౌంట్, ఈ చిల్లర చిల్లర అమౌంట్ని మొత్తంగా కలిపేసి బిల్లులంతా తీసి పక్కన పారేసి మొత్తంగా కలిపేసి జేబులో డీజిల్ డబ్బులున్నా తినేదానికి డబ్బులు లేవు సార్ అంటే నైట్ ఖర్చులకు డబ్బులు ఉంటే నూరులు యాభైలు పది రూపాయలు కూడా వాళ్ళ దగ్గర నుంచి పెరుక్కొని, ఏం సార్ మీకు మనస్సాక్షి ఉందా లేదా సార్, పది రూపాయలు ఇరవై డీజిల్ డబ్బులు లేవు, అన్నానికి డబ్బులు లేదంటే ఉంటాడు పెరుక్కుంటున్నారంటే మొత్తం మాకు లెక్క ఎంతమంది ఉంటారో అంతమంది ఉండే డబ్బులంతా మేము పెరుక్కొని లెక్కేసుకుంటాము, మాకు ముందే కేసులు లేవు ఈడ, మీకు మనస్సాక్షి లేదా సార్, మీరు రైతు కదా సార్, ఇంతమంది ఉన్నారు, టమాటాలు బండ్లు ఉన్నాయి, టెంపోలో టమాటాలు కనబడతా ఉన్నాయి మీకు, రైతులు ఇంతమంది ఉంటారు, ఏ మీరంతా పో, రైతులంతా పో, ఆ పక్క కూర్చోపో, ఆ పక్క కూర్చో, దొంగలు మాట్లాడినట్టు మాట్లాడతారు సార్. బిల్లులంతా ప్రూఫ్లంతా చూపించినా కూడా లేదు, జిఎస్టీలు కావాలి, ఇది కావాలా అది కావాలా, మా కేసులు లేవు, మేము కేసులు లేవు చేస్తామంటే రాత్రి పగులు అంటాడు సార్ ఆయన.